Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఇచ్చిన సైజ్ కంటే కూడా మనం నడుము పెంచాలన్నమాట. అది ఎక్కడ పెంచాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. లైనింగ్ని అయితే ముందే తడిపేసి ఆరేసుకొని ఇక్కడ ఐరన్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఫోల్డ్ వేసాను, తర్వాత ఇంకొక ఫోల్డ్ వేసాను. ఇప్పుడు చేతులు తీస్తున్నాను నేను. ఫస్ట్ చేతులు తీసుకున్న తర్వాత వెనక పాటు తీసుకుందాం. ఇక్కడ చేతులకి ఒక 1 ఇంచ్ వరకు మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసింది మనకి ఎమింగిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ తీసుకొని మనం ఎక్కడైతే మార్క్ వేసుకున్నామో అక్కడి నుంచి ఆ లైన్ దగ్గర నుంచి పెట్టుకొని హ్యాండ్ అంతా కూడా ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కు, అలానే హాఫ్ ఇంచ్కి పైన ఒక మార్క్ చేశాను. హాఫ్ ఇంచ్ ఎందుకంటే మళ్ళీ మనం స్టిచ్చింగ్కి పట్టుకోవాలి కాబట్టి ఇలా కర్వ్ షేప్లో వచ్చేసేయండి. పై లైన్ దగ్గరికి కలుపుకోవాలి. మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసేసరికి కింద మనం లైన్ వేసాం కదా, అక్కడికి వచ్చేస్తుంది. ఇప్పుడు చేతి వెడల్పు కూడా ఒకసారి ఇలా చెక్ చేసుకొని మార్క్ చేసేసుకుంటే ఇక్కడ చంకలో వచ్చేసరికి అతుకులు పడతాయి. ఇక్కడ చేతులకైతే డ్రాయింగ్ అయిపోయింది కదా, కట్ చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చాలామందికి ఏంటంటే బ్లౌజు హైట్ పెంచమన్నప్పుడు పైన పెంచాలా కింద పెంచాలా అని చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు. వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఇక్కడ వచ్చేసి లోతు తీస్తున్నాను. లోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉండేటట్టు చూసుకోండి. ఇలా మధ్యలో మాత్రమే మనకి లోపలికి కట్ చేసుకోవాలి. మళ్ళీ భుజం దగ్గర 1 ఇంచ్ వదిలేసుకొని స్టార్ట్ చేసుకుంటే లోతు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చేతులు వచ్చేసినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి వెనక పార్ట్ తీస్తున్నా. వెనక పార్ట్కి ఓపెన్ చూస్తున్నారు కదా, మనకి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఫోల్డింగ్ ఎప్పుడు మనం ఎటువైపు అయితే నించుంటామో అటువైపు పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి సైజ్కి ఇచ్చిన బ్లౌజ్ వెనక పార్ట్ని మధ్యలోకి మడత పెట్టుకొని ఇక్కడ ముందైతే వెడల్పు వాళ్ళ ఖర్చు దగ్గర మార్క్, అలాగనే ఇంకొక 1 ఇంచి గ్యాప్లో ఒక మార్క్ చేశాను. వీళ్ళకి ఖర్చు తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువనే పెట్టాను. ఇప్పుడు నడుము హైట్ పెంచమన్నారు కాబట్టి ఇక్కడ నేను 1.5 అలా ఉండేటట్టు పెంచుతున్నాను. 1.5 ఇంచ్ అయితే నేను మార్క్ చేసుకున్నాను హైట్ కోసం. ఎప్పుడైనా కానీ నడుము దగ్గర పెంచమన్నప్పుడు కిందే పెంచుకోవాలి, పైన పెంచకూడదు. ఇప్పుడు కింద మనం ఎక్కడైతే పెంచామో దాన్ని వదిలేసి ఒక లైన్ వేసాం కదా, అక్కడి నుంచి కొలుసుకోవాలి. కింద నుంచి కొలవకూడదు, మళ్ళీ తగ్గిపోతుంది. ఇక్కడ మొత్తం హైట్ ఎంత వచ్చిందో ఇక్కడ మార్క్ చేసేసుకున్నాను. మిడిల్లోని అలానే అటు చివర ఇటు చివర కూడా మార్క్ చేసుకోండి. ఇక్కడ మొత్తం హైట్ వచ్చేసి 17 ఇంచులు, అలా 17 వస్తే 17, 18 వస్తే 18, ఎక్కడ వస్తే అక్కడ అలా ఒక లైన్ వేసేసుకోండి ఒక బాక్స్ లాగా.
చూస్తున్నారు కదా, బ్లౌజ్ హైట్ పెంచమన్నప్పుడు మనం ఇలా పెంచుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి 2.25 దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇంకా 2.25 దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత వాళ్ళ షోల్డర్ ఎంతైతే ఉందో దానికంటే కూడా ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇక్కడ 6 ఇంచులు వచ్చింది మొత్తం అంతా కూడా 6 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు అదే 6 ఇంచులు మిడిల్లో కూడా పెట్టుకొని డ్రా చేసుకొని ఇక్కడ చంక డౌన్ కూడా ఇక్కడ నేను 6 ఇంచులే తీస్తున్నాను. తీసుకొని ఇప్పుడు సైడ్ కూడా సైడ్ కింద నుంచి కొలకుండా మనం పెంచిన దాని దగ్గర వదిలేసి పైన గీత దగ్గర నుంచి కొలుసుకోవాలి. అప్పుడే మనకి పెంచిన సరిపోతుంది అనమాట. లేదంటే మళ్ళీ మీరు కింద నుంచి పెంచారంటే ఇంకా పెరగదనమాట. అందుకనేసి లైన్ వేసేసుకున్నాం కదా, అక్కడ పైనుంచే కొలుసుకోవాలి ఇంకా బ్లౌజ్ అంతా కూడా. ఇక్కడ బాక్స్ లాగా గీసేసుకున్నాను. తర్వాత ఇటు ఇక్కడ ఒక 2 ఇంచెస్ దగ్గర మనకి స్టిచ్చింగ్ వస్తుంది. 2 ఇంచెస్ దగ్గర పెట్టేస్తున్నాను మార్కింగ్. ఇక్కడ నుంచి మనకి స్టిచ్చింగ్ వస్తుంది. ఇక్కడ 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని చంక రౌండ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి మనం వీప్ కప్ కొలుసుకోవాలి. వీప్ కప్ కూడా ఇక్కడ లైన్ ఎందుకు వేసుకున్నామంటే మనం అంతా కూడా లైన్ పైనుంచే కొలుసుకోవాలి. లైన్ దగ్గర నుంచి కొలవాలి, ఇంకా కింద నుంచి కొలవకూడదు. ఇక్కడ పైనుంచే కొలుస్తున్నాం. మళ్ళీ కింద నుంచి కొలుస్తారంటే నెక్ అనేది డీప్ అయిపోతుంది. అందుకనేసి లైన్ దగ్గర నుంచి ఇక్కడి నుంచి కొలిచారంటే డీప్ అయిపోతుంది. అందుకని ఇక్కడి నుంచి కొలుసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కొలిసేసుకున్న తర్వాత కింద 2.5 తీసుకుంటున్నా, పైన 2.25, కింద 2.5. ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి 39 అనమాట. 39 ఉంటుంది ఇది. ఆ సైజు వాళ్ళకి నేను ఇంత నెక్ అయితే తీసాను. దీంట్లోనే రౌండ్ తిప్పేస్తున్నాను. ఇదైతే 10 ఇంచులు ఉంది నెక్ వచ్చేసి 10 ఇంచులు అయితే వచ్చింది. దీంట్లో రౌండ్ అయితే తిప్పేసాను నేను ఇలాగా. ఇంకా కొంచెం వెడల్పు కావాలంటే ఇంకొంచెం తిప్పుకోవచ్చు. ఇది వచ్చేసి 38 బ్లౌజ్ అనమాట. ఇప్పుడు నెక్ కట్ చేసేస్తున్నాను.
భుజము అలానే చంక. ఇప్పుడు 38 సైజ్ వాళ్ళకి మనం మొత్తం వచ్చేసి 6 ఇంచులు తీసాం. చంక కూడా 6 ఇంచులు తీసాను అలా అనమాట. కొంచెం చిన్న బ్లౌజ్ అయితే తగ్గించి తీసుకోవాలి, 5.5 లేదా 5 వస్తుంది అనమాట మొత్తం వచ్చేసి. ఇప్పుడు వెనక డాట్స్ కోసం మనము ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఎక్కడైతే కుట్టు వస్తుందో అక్కడ వరకు, లేదంటే మనం భుజాలకి ఎదురుగా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్ తీసుకుందాము. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి ఇక్కడ నేను క్రాస్ వేస్తున్నాను. క్రాస్ వేసేసి వెనక పార్ట్ ఎంతైతే ఉందో అంతా కూడా డ్రా చేసేసుకోండి. ఇదంతా కూడా వెనక పార్ట్ ఎంతైతే ఉందో అంతా డ్రా చేసేస్తున్నాను నేను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి చేతులు అది ఉంది కదా మనకి సైజుకి ఇచ్చింది, ఆ బ్లౌజ్ వేసుకొని నెక్ ఒకసారి రౌండ్ చెక్ చేసుకొని మార్క్ వేసేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత ఇంక వెనక పార్ట్ తీసేసుకొని ఇక్కడ చంకలో ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకోండి, ముందు పార్ట్కి మాత్రమే, వెనక పార్ట్కి అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఒక పావు ఇంచు వదిలిపెట్టుకొని ఇక్కడ 4 హుక్స్ దగ్గర మార్క్ చేసుకున్నాను. హైట్ చూసుకోండి ఒకసారి. ఇక్కడ షేప్ బెల్ట్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టాను. ఇక్కడ కూడా అంతే, షేప్ బెల్ట్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకొని ఈ 3 చుక్కలు కూడా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనకి ఎంత అయితే తగ్గుతుందో షేప్ బెల్ట్ తెలిసిపోతుంది మీకు. దానికంటే కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి షేప్ బెల్ట్ సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ లైన్ వచ్చింది కదా మనకి, దానికంటే కూడా ముందు వెనుక కూడా పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి తీసుకుంటే సరిపోతుంది. మీకు అలా తెలియట్లేదు అనుకుంటే మనకు వెనక పార్ట్ ఉంటుంది కదా, వెనక పార్ట్ తీసేసుకొని ముందు పార్ట్ మీద వేసుకొని ఈ ముక్కలు వచ్చేసి మనకి చేతులకి జాయింట్కి సరిపోతాయి, పక్కన పెట్టేసుకో. ఇప్పుడు 3 ఇంచుల దగ్గర మనకి పెద్ద డాట్ స్టార్ట్ అవుతుంది. వెడల్పు వచ్చేసి 2.5, అలానే పొడవు కూడా 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేసేసుకొని ఇది పెద్ద డాటు. నెక్స్ట్ వచ్చేసి మిడిల్లో ఇటు నుంచి ఈ రెండు వేసిన తర్వాత చంక డాటు ఇలా వచ్చేస్తాయి డాట్స్.
ఇప్పుడు షేప్ బెల్ట్ మనం కొలుసుకోవడం కోసం వెనుక పార్ట్ పైన ముందు పార్ట్ ఇలా వేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇటు సైడ్ ఏమన్నా ఎక్కువ అనిపిస్తే తీసేసేయండి. వెనుక పార్ట్ కంటే కూడా ముందు పార్ట్ ఏమన్నా ఎక్కువ వచ్చిందంటే కట్ చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి 3.5 అంటే 4.5 తీసుకోవాలి. ఇటు వచ్చి 3 అంటే 4 తీసుకుంటే సరిపోతుంది. వచ్చిన దానికంటే కూడా ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఈ పీస్లో సరిపోతాయి, తీసేస్తుంది. అసలు అయితే 4 కావాలి మనకి. ఇక్కడ లైనింగ్ తక్కువ ఉంటే రెండే వస్తే రెండే తీసుకోండి, ఇంకొక 2 వేరే కూడా వేసుకోవచ్చు. వేరే ఇంకా మన ఇంట్లో ఉంటాయి కదా, కొంచెం కలిసే క్లాత్లు ఏవైనా కూడా వేసుకోవచ్చు. ఇంకో 2 షేప్ బెల్ట్లు. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ లైనింగ్ అంతా కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాము.
చూసారు కదా ఫ్రెండ్స్, సైజుకి ఇచ్చిన బ్లౌజ్ కంటే కూడా మనం హైట్ పెంచాలనుకున్నప్పుడు ఎక్కడ పెంచాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching.